నీకు తెలీదా?
ముందు ఎంచుకున్నా.
పల్లీల చట్నీ తెలీదా? చేసేది తెలీదా?
చేసిన కానీ గుర్తురా ఇప్పుడు నాకు.
భలే వస్తుందా బస్ అన్నగా. ఇంక చాలే బండి తోలి.
Hi friends, welcome to Palleturu Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మీ ముందుకైతే వచ్చినట్టున్నాను కదా నేనైతే చాలా రోజులకైతే మళ్ళీ మా ఊర్లో వానలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఈ సూరి ముందు జాగ్రత్తగా అయితే మేమైతే మా ఇంటి మీద అంటే మామూలుగా వస్తుంది కదా, ఆ ఊరికి మేమైతే పట్టయితే కప్పుకున్నాము. ఈ చంపే వస్తుంది అనమాట. ఎక్కడ దాకా వస్తుంది అక్కడ దాకా అయితే పట్ట వేసేసి అది గాలి ఎగిరిపోకుండా మంచి తాళ్ళు <laughs> రెడీ చేసి అయితే మేమైతే తాళ్ళు అయితే కట్టేసి అట్ట పెట్టి పెట్టుకున్నాము ప్రస్తుతానికైతే. ఇప్పుడైతే ఉరడం లేదు లోపలైతే. ఇంకా పోతే నా చేతిలో అయితే కరింపాకు అయితే ఉందనమాట. ఈ కరింపాకు అయితే ఒక అవ్వంటికి అయితే వెళ్ళి కోసుకొచ్చాను అనమాట. ఫ్రెష్గా అయితే ఉంది, చెట్ల నుంచి ఇప్పుడే కోసుకొచ్చాను. ఎందుకు కోసుకొచ్చానంటే ఇది వంట చేయడానికి అయితే కోసుకొచ్చాను అనమాట. మామూలు కూరగాయలు వేస్తారు కదా, కరింపాకు అయితే అయిపోయింది అనేసి పోయి తెచ్చుకొని ఫ్రెష్గా ఉంది కదా పోయి ఇప్పుడు తాజాగా అయితే కోసుకొచ్చాను అనమాట. దాంతో కూడా అయితే ఇంకా క్రిస్మస్ సీజన్ కదా, మేమైతే తడికలు అయితే నాటాము. ఈ పక్క తడికి అయితే నాటాను అనమాట. నాటే కాడికి వానైతే వచ్చేసింది, అందుకే ఇది ఒక తడికి నాటాము. ఈ తడికి ఎట్లా ఉందో కామెంట్ చేయండి అనమాట. మా ఆయనే కట్టాడు దీని అయితే. ఈ పక్కది వచ్చి అయితే ఇంకా కట్టలేదు, ఇది ఇంకా ఉంది. ఈ తడికి వచ్చి మా మామ కట్టించాడు అప్పుడు. ఇంకా ఇది పాతది, ఇంకా దీనికి కట్టాలన్నమాట. వానల దగ్గర కడతాం ఇంకా ఆ తడికిని. ఇంకొచ్చి ఈరోజు తెల్లారితో టిఫిన్తో చేయాలన్నమాట. ఇంకా వంట అయితే చేయలేదు, వంట చేయాలి. ఏం చేస్తానో ఏందో ఇంట్లోకి వెళ్ళినాక తెలుస్తుంది, ఇంట్లోకి వెళ్ళినాక చెప్తాను అనమాట. ఈ వీడియోని ఎవరైనా మొదటి చూస్తున్న వారైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి ఈరోజు తెల్లారితో టిఫిన్ ఏం చేసుకుందాం ఇంట్లో చెప్తా. చీకటిగా ఉందా? కరివేపాకు అయితే మన ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాము. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే నిన్నైతే మా బావ అయితే టౌన్కి అయితే వెళ్ళేసి వచ్చాడు అనమాట. వానలు కదా, వచ్చేటప్పుడు అయితే మా కోసం పిండి అయితే తీసుకొచ్చాడు తెల్లారితో టిఫిన్ చేయాలనేసి. రాత్రి ఒకరోజు చేశాను, ఇప్పుడు కొద్దిగా ఉంది. ఈ పిండితో ఇప్పుడు మనం దోశలు అయితే పోసుకుందాము. దీంట్లో వేడి వేడిగా తెల్లారితో టిఫిన్ అనమాట. దీనిలోకి చట్నీ చేసుకుందాం కదా. చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది, నాకు ఎంతో ఇష్టమైంది అనమాట. అందుకని దోశలు ఈరోజు చట్నీ మా ఇంట్లో. ఇదే ఈరోజు వాళ్ళకి స్పెషల్.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే పిండి అయితే 1 కిలో కట్టుకొచ్చానండి. చాలా తక్కువ రేట్ అనమాట. ఇంక మామూలుగా మేము రుబ్బుకొని మేము బియ్యం పోసుకొని చేసుకోవాలంటే చాలా కష్టం. అందుకనేసి ఇంక మళ్ళీ ఆడించుకోవాలంటే కష్టం అనేసి నిన్న టౌన్కి వెళ్ళాం కదా, ఒకేసారిగా గాయత్రి ఎప్పటి నుంచో వాండల్లో మామూలుగా దోశలు తినాలని ఆశపడింది అనమాట. అందుకని ఈసారి అయితే నేను పోయి తెచ్చేసాను అనమాట. పిండి తెచ్చేసాను ఏకంగా. చూడు ఎట్లా ఉందో. నైట్కి అయిపోయింది, చాలా అయిపోయింది నైటా. నువ్వు కొంచెం ఉన్నదనుకుంటే
ఇది సరిపోదు ఇప్పుడు మనకి.
సరిపా.
ముందు దీన్ని కలిపేసి పెట్టేద్దాం, మళ్ళీ చట్నీ రెడీ చేసుకో.
గాయత్రి కట్టి చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఏందబ్బా దోశలకి ఇంత హ్యాపీ అనేసి అనుకోవచ్చు.
కానీ ఏం వెతుకుతున్నా బంతిసేపా?
ఈ గంట ఎతుకుతున్నా, తల సామాన్లు కడిగి దీన్ని అడిగి వేసేసానా, ఇది కనిపించలే. మనం కడిగి దీంట్లో వేసిందని చెతికేస్తున్నా మొత్తం కలబెట్టేదానికి అది. ఇప్పుడు దీన్ని కలుపుకున్నాం మనము, మెత్తంగా కలుపుకుంటే.
సో ఫ్రెండ్స్ మీరేం చేశారు ఒకసారి కామెంట్ చేయండి ఈ వానలలో. మామూలుగా అయితే మేము అవతలు దాటలేం కదా, అందుకనేసి అయితే చేసుకుంటున్నాను అనమాట.
కొద్దిగా సోడా పిండి వేసుకున్నాం ముందు.
నిన్న సోడా పిండి వేసేది దాంట్లో కొంచెం,
నేను చీలు చేసిన దాన్ని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు సోడా ఉప్పారు కదా, అందుకే మనం వేసుకోవాలి. సరిపోతుందిలే కలిపి కలిపి.
మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
నీళ్ళు ఎక్కువ అయిపోతే ఇంకేం చేయలేము మళ్ళీ, అందుకని చూసుకొని కలుపుకోవాలి.
ఏమే బాగుంది పిండిదే.
బాగుంది, బాగా మృదువుగా బాగా వస్తుంది. కొంచెం కలిసిల్లా బాగా వస్తుంది, దూది దూదిగా.
మామూలుగా టౌన్లలో చేపలు కట్టేసి సర్ర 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 లాగేస్తుంటారు తెలుసా,
చూస్తున్నా
సన్నంగా వస్తుంది దోశ బా ఏమైనా సరే.
మనం పోయలేం బాబా మత్త.
చట్నీ చేస్తా అంటే ఫస్ట్
దీన్ని కలిపి పెట్టేస్తాం, కలిపి పెట్టేస్తే బాగా నానుతుంది.
వచ్చేసి చక్కగా.
సరిపోయింది. దోశకి వచ్చింది, దోశ సరిపడే మెత్తం కలిపేసిన. ఇంక దీన్ని పక్కన పెట్టేసి దీని మీద మూత వేసి పెట్టేద్దాం. మళ్ళీ
ఈ లోపల రెడీగా అయిపోద్ది.
దీన్ని పక్కన పెట్టి పెట్టేస్తే అది కొంచెం బాగా నానుతుంది. ఇలా మనం చట్నీకి రెడీ చేసుకుందాం.
ఏం చట్నీ చేస్తా?
చట్నీకి శనక్కాయల చట్నీ. అప్పుడు వానల్లో పని పిల్ల శనక్కాయల పనికి అప్పుడు అన్ని కాయలు తెచ్చాను అనమాట శనక్కాయలు. అవి ఒలిసి అట్టే పెట్టి పెట్టిన, అప్పుడు ఎండ కాసింది కాబట్టి ఎండకేసి పెట్టేసిన. ఇప్పుడు ఆ చట్నీ పనికి వచ్చింది అనమాట.
ఓకే, సూపర్గా ఉన్నాయి కదా గాయత్రి.
బాగున్నాయి.
ఈ చట్నీ బాగుంటుంది గాయత్రి, చట్నీ బాగుంటుంది, వేయించుకోవాలి.
అప్పుడే ఒలిసి ఏర్పెద్దాం. అప్పుడు ఒలిసి అట్టే పెట్టి పెట్టేసిన నేను, బయట పెడితే తినేస్తారని లోపల పెట్టి పెట్టాను.
బాగుంది. దోశలలోకి చట్నీ బాగుంటుందా, కారం బాగుంటుందా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తాం ఇంకా?
శనగపప్పులేమో అరకప్పు వచ్చినాయి.
అంతా కొంచెం జాలి చట్నీ కొంచెం కొంచెం నంచుకుని నేను. నువ్వే తినేసేది ఎక్కువ చట్నీ అందరికంటే.
నేను ఎక్కువ తినలే, కొద్దిగా తింటా.
అబ్బా అబ్బా, నిన్న ఫ్రెండ్స్ 4 వడలు తెచ్చాను టౌన్కి వెళ్ళైతే.
కానీ
4 వడలు తెస్తే 4 వడలు చేశారు ఇద్దరు, ఈ నవీనాను గాయత్రి.
ఆమె నన్ను ఒక వాడే తినింది అలా.
నేను చెప్పేది నుమ్మా, 4 వడలు తెస్తే 4 వడలు 2 వడలు నాకు ఇచ్చారు. ఈ పిల్ల ఒక వడ, ఈ చెల్లి ఒక వడ తీసుకుంది. తీసుకునేసరికి ఒక వడకే సగం చట్నీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఒక వడ తీసి చూసే లోపల ఇంకో వడకు లేదు చట్నీ, అటు చేశారు. ఇప్పుడు ఈ చట్నీ ఎంతవరకు సరిపోద్ది? ఈ సరిపోద్ది చాలు, నాకు సరిపోద్ది పోయింది.
నేనేమో తినలే, నుంచి ఒక రావు ఉండిందాడా ఏమన్నా.
నిన్న video తీసింటే బాగుంది గాయత్రి, ఎందుకంటే ఎవరు తిన్నారు ఏంది ఏం తెలుసుంటుంది విషయం.
సరే ఏమి ఎత్తి పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి మిరపకాయలు ఎత్తి
ఫస్ట్ యాన్సర్ వీటిని. మీ అవ్వ వాటలు పెట్టినప్పుడు బాగా ఇప్పుడు మీరు ఎప్పుడైతే వాటలు తగ్గించారో అప్పటి నుంచి చేసేది కష్టమైపోయింది ఫ్రెండ్స్ గాయత్రి.
మర్చిపోయినా నేను చట్నీలు గిట్నీలు చేసేది. అంటే ఎప్పుడో ఒకసారిగా చేసుకుంటామా, అందుకనే అంతగా గుర్తు పెట్టుకున్నమాట ఎక్కువ వంటలంతా. పల్లీలు ఆ రోజు తెచ్చిన కాబట్టి ఈరోజు పనికి వచ్చినాయి పల్లీలు. ఈ ఒక్కరు ఎర్రగా రంగు దాకా వేయించుకుంటే గబాన్ని వేగిపోతాయి. చట్నీ దోశలో చాలా బాగుంటుంది కదా, బాగుంటుంది. నేను అప్పుడు ఉడకేసుకుని తినేద్దాం అనుకున్నా ఇట్లని, మళ్ళీ ఎప్పుడైనా పచ్చళ్ళకి వస్తాయి అనేసి వేసి పెట్టినాను. ఈరోజు చట్నీ పనికి వచ్చింది.
అప్పుడు కానీ ముందు కానీ ఉడకేసింది కానీ తినేసిందివా, ఇప్పుడు చట్నీ లేకుండా అయిపోతుంది కదా.
ఇప్పుడు ఎర్రగారు వేసుంటా.
ఎర్రగారు వేసుంటావా?
దోశలు వేసుకోవాలి. నేను ఈ పక్క పెట్టుకుంటా చట్నీ. చేతి వాటంగా ఉండాలి,
ఈ ఎట్ట వాట ఒకటి చూసుకో.
చేతి వాటంగా పెట్టుకుని పెను వేడెక్కనిచ్చి ఎన్ని దోశలు వస్తాయంటబ్బా?
ఎన్ని వస్తాయంటవా
నాకైతే ఓరా మారిగా 5 వస్తాయి.
మీ అవకి మళ్ళీ ఈరోజు?
ఎన్ని వస్తాయి? పోస్తా, ఒక్కొక్క గంట పోస్తా.
చూద్దాం. కూర గింత పోస్తారు మామూలుగా టౌన్లలో
ఎన్ని దోశలు ఎన్ని వస్తాయో?
కాదు గాయత్రి, మామూలుగా టౌన్లలో కూర గింత పోస్తారు, కూర గిన్నెతో.
కూర గిన్నెతో నాకు రాదులే, నేను పోయినా నేను గెంటుతోనే పోస్తా. కూర గెంటుతోని ఒకే దోశ పోస్తా, ఒక గింటి పోస్తా, ఒక దోశ పోస్తాను. ఫస్ట్ దోశ మామూలుగా అయితే ఫస్ట్ దోశ చినిగిపాను రాని బాగానే రాదు.
తిని పోను బద్ద బద్దలుగా అయిపోద్దా?
అదేమబ్బా ఫస్ట్ దోశలు అంటే అట్టే వస్తాయి, నా దోశ అట్ట వస్తుందో.
ఎందుకని ఎందుకని అలా గాయత్రి?
ఆవిడ పెను వేడెక్కదనమాట, పెను వేడెక్కదనమాట. అందువల్లగానే వస్తుందో ఏమో తెలియదు కానీ నా దోశ మాత్రం బాగా రావాలి. నా దోశ అయితే మారదులే.
కింద మాడిపోయింది చూడు.
ఎరుపుడాలు వస్తాయి ఇప్పుడే, ఎర్రగా వస్తుంది. కాలద్దు పిండి.
ఇంకా పలసం కూడా వద్దాలి, అది కానీ అయితే కూర గిన్నె అయితే బాగా వస్తుంది అనుకుంటా.
కూర మనకి ఈ పలసం చాలే, ఎక్కువ పలసం చేస్తే మళ్ళీ ఎత్తలేనేమో నేను.
ఎందుకు అట్లా బాగా లేస్తుంది, అట్టలాగా లేస్తుంది.
ఇప్పుడు అది తక్కపోయిందరా.
ఎందుకు అతుకుంది?
ఎందుకని ఫస్ట్ దోశలో ఏ నా ఫస్ట్ దోశ బాగా వచ్చింది. వావ్ ఎర్ర
బాగా ఎర్రగా వచ్చింది.
నా ఫస్ట్ దోశ బాగా వచ్చింది.
ఎర్రగా నేను అందుకని ఎర్రగా వచ్చి ఉంటుంది.
<laughs> నేను ఎర్రగుంటే కూడా ఎర్రగా వస్తుంది.
అంతే, అలా పిండి బాగా పులిసింది అనమాట.
10 సంవత్సరాల పిండి అది, తెలుసు నీకు ఆ విషయం?
ఆ 10 సంవత్సరాలు పెట్టి పెట్టరు కానీ.
<laughs> నేను అడిగిన ఒక 10 సంవత్సరాల పిండి తీరా అని చెప్పిన.
నాటికే.
గాయత్రికి నాకు అందరు తినేది అనేసి కదా.
ఏం చేసేదంటే?
ఏం చేస్తే చేస్తున్నావా? మాడిపోయిందా?
అలా బురుగు బురుగు వస్తున్నాయి. ఇప్పుడు వేస్తుంది పలచటి దోశ.
భలే వస్తుందబ్బా సన్నగా. ఇంక చాలులే, సైడ్ అంతా పోతుందా.
ఆ మాట వేస్తే రెండు దోశలే వస్తాయేమో చూడు, మనిషికి ఒక్కొక్క దోశ వస్తుందేమో.
మనిషికి?
పెద్ద దోశ వేసిన చూడు, వచ్చినాయి పోతున్నది.
ఇదా ఇదే.
భయపడబాక. ఇందరు పట్టుకుని ఇలా అప్పుడు తినేసి.
ఈ పక్క ఒక స్టైల్ ఉంది.
అంతే, ఎక్కువ పట్టుకుంటే చినిగిపోద్ది ఇప్పుడు అది.
ఎన్ని వస్తాయి చెప్పిన నువ్వా?
ఇది మాడిపోతుంది ఇప్పుడు.
ఐదు వస్తాయి చెప్పినా నువ్వా?
ఐదు చెప్పినా ఏడెన్నో వస్తుంది పట్టుకుంది నాకే. పోసేది నేనే కదా, ఐదు దోశలు పోస్తుంది చూస్తుంది ఇప్పుడు.
ఇంకెంత ఉంది పిండి?
కొద్దిగా ఉంది.
ఇంకా మూడు వస్తాయి ఈజీగా. ఇంకైతే మిక్సీ పెట్టేసాడు అయితే. ఇది చూడు ఎట్లా ఉందా.
ఏదా ఎంత వచ్చింది?
నీకు ఒకటి సరిపోద్దేమో చూడు.
చాలు, సరిపోద్దిలే.
సాల్ట్ సరిపోతుంది.
గుంట కింద వేసుకోవాలి దీన్ని.
వచ్చింది మా మమ్మీ అయితే. యావా దోశలు తిందరా?
దోశలు వేసినావా? కూర?
ఏందా?
దాంట్లో కూర?
కూర పచ్చడి.
పచ్చడి.
పల్లీల చట్నీ.
పల్లీల చట్నీ.
నేను టౌన్కి వెళ్ళినప్పుడు తెచ్చిన పిండి 1 కిలో. అట్ట కూర్చో, కూర్చో. ఎట్టుంది చెప్పు, పల్లి చట్నీ ఎట్టుంది? గాయత్రి చట్నీ ఎలా ఉంది చెప్పు.
గాయత్రి చేసిన చట్నీ బాగుంది.
యాడ తినలే ఇంకా నువ్వు? తినకుండా బాగున్నాను.
గాయత్రి చేసిన చట్నీ సూపర్గా ఉంది. బాగానే ఉంది.
తినలేదు ముందా?
వాళ్ళు ముసలి కదా, చూస్తూనే చెప్పేస్తారు.
చూడకుండానే చెప్పేస్తాం మేము, బాగుంది బాగలేదు. మాకు అనుభవం కాబట్టి.
ఏం గాయత్రి, నువ్వు ఇదా చేసుకున్నా
చెప్తా, గింటితో పోసుకుంటే లేట్ అవుతుంది. చట్నీ దోశలు అద్దుకొని తింటుంటే ఎట్టుంటుందంటే చెప్తాను అలానే.
సూపర్గా ఉంది.
సూపర్ అంటే సూపర్గా ఉంది. అందుకని చట్నీ చేసుకొని దోశలు అల్లేసా.
ఇప్పుడు నాకు ఊరిపోతుంది నోరు ఇప్పుడు. సో ఫ్రెండ్స్, గాయత్రి చేసినప్పుడు పల్లీల చట్నీ, మొత్తానికి దోశ ఎట్లా ఉంది చూద్దాం. దోశ అంటే బాగానే ఉంటుంది మామూలుగానే, చట్నీ కొంచెం నేనే సరిపోయింది అయితే. కొంచెం ఉప్పు ఎక్కువ ఉందా? ఉప్పు ఎక్కువైందా?
నువ్వే చేసేసిందా?
నువ్వు మళ్ళీ సాల్ట్ వేయాలి లాస్ట్లో.
ఆహా, నువ్వు వేసిన చూడ కదా, మితంగా వేసినావేమో అనుకున్నా, అందుకని ఉప్పు చూసేయన్నా. వేసేసుకో నువ్వా?
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు మన దోశ video చూశారు కదా, ఎలా అనిపించింది ఏంటని ఒకసారి కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి video. ఈ video నచ్చినట్టయితే మీకు ఒక లైక్ చేయండి. ఈ video కి కొత్త చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ thank you so much, bye.